త్రిజగద్గురు పీఠం naga pratishta త్రిలోకేశ్వర స్వామి వారి సన్నిధి. ఈ త్రిలోకేశ్వర స్వామి నర్మదా బాణలింగంగా తీసుకొచ్చి ఇక్కడ త్రిజగద్గురు పీఠంలో ప్రతిష్ఠ చేయటం జరిగిందండి. స్వామివారికి బొట్టు స్వయంగా పుట్టి ఉండటం అనేది చాలా విశేషం. ఇవాళ చైత్ర అమావాస్యని భూత్ అమావాస్య అంటారు. సకల భూత గ్రహ బాధలతో బాధపడే వారికి ఈ నర్మదా జలాల్లో వారి చేత స్నానం ఆచరిస్తే భూత బాధలన్నీ తొలుగుతాయని ఇవాళ విశేషంగా భక్తజనులు అట్లాంటి ఈతి బాధలతో బాధపడే వాళ్ళందరినీ నర్మదా జలాల్లో స్నానం ఆచరింపచేస్తారు. అందుకే భూత్ అమావాస్యగా దీనికి పేరు వచ్చింది. పోయిన వారం ఇదే టైంకి మనకి నర్మదా పుష్కరాలు అనేవి ప్రారంభమైనాయి. మళ్ళీ ఈ వారం త్రిలోకేశ్వర స్వామి వారికి ఆ నర్మదా జలాలతో విశేషంగా అభిషేక కార్యక్రమాలు అనేవి చేయటం ప్రారంభించాము. ఈ నర్మదా బాణలింగానికే నర్మదా జలాలతో ఇవాళ విశేషంగా అభిషేక కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇవాళ చాలా విశేషమైన రోజు. అందరూ ఎవరైనా ఈతి బాధలతో బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనీసం ఈ నర్మదా జలాలు తీసుకొచ్చి ఇంట్లో అయినా సరే వాళ్ళకి ఈ జలాలు, ఎవరైతే ఈతి బాధలతో బాధపడుతున్నారో, భూత పిశాచ బాధలు లేకపోతే పిచ్చి అనే బాధతో బాధపడుతున్నారో, మెంటల్ కండిషన్ ఎవరికైతే బాగోలేదో వాళ్ళకి నర్మదా జలాలు చల్లటం చెయ్యండి, కొంతైనా ఉపశమనం కలుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో శివాయ, ఓం నమో భగవతే త్రిలోకేశ్వరాయ నమః, ఓం నమో భగవతే త్రిలోకేశ్వరాయ నమః, ఓం నమో భగవతే త్రిలోకేశ్వరాయ నమః, ఓం నమో భగవతే త్రిలోకేశ్వరాయ నమః.